కౌశికి, దాత్రి, కేదార్ వాళ్ళందరూ కూడా హాల్లో ఉంటే అప్పుడే వైజయంతి శ్రీవల్లిని హాల్లోకి లాక్కు వచ్చి కింద తోసేస్తుంది. ఏయ్ వైజయంతి, ఏమైంది నీకు? ఎందుకు శ్రీవల్లిని అలా తోస్తున్నావు అని సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు. ఎవరినో పిలిపించుకొని గేటు బయట కులుకుతూ ఉండాది అని వైజయంతి చెప్తూ ఉంటే ఆ సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. ఎవరో ఒకతను బైక్లో వచ్చి శ్రీవల్లి చేతికి ఏదో ఒక బాక్స్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటే అతను వైజయంతి, నిషి అక్కడికి వచ్చే లోపల వెళ్ళిపోతూ ఉంటాడు. ఏ ప్రకాష్ ఆగు అని శ్రీవల్లి పిలుస్తూ ఉంటుంది. ఏ అమ్మి శ్రీవల్లి, ఎవడు వాడు? ఎవరినో పిలిపించుకొని కులుకుతున్నావా అని వైజయంతి శ్రీవల్లిపై నిందలు వేస్తూ ఉంటుంది. ఇది జరిగింది మా కళ్ళ ముందరే ఈ శ్రీవల్లి ప్రకాష్ అని పిలుస్తూ ఉంటే మమ్మల్ని చూసి వాడు ఆగకుండా బైక్లో వెళ్ళిపోయాడు అని వైజయంతి చెప్తుంది. ఈదుల్లో పెరిగినోళ్ళని మనం ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటే ఇట్టాగే మనల్ని వీధిలోకి ఏడుస్తారు అని వైజయంతి శ్రీవల్లి గురించి అసభ్యంగా మాట్లాడుతూ ఉంటుంది. నీ పని చెప్తా ఉండు అని వైజయంతి కిచెన్లోకి వెళ్ళి అట్ల కాడని స్టవ్ పై వెలిగించి కాలుస్తూ ఉంటుంది. వదిన, నిజంగా చెప్తున్నాను వదిన, నాకు ఏ పాపం తెలీదు, అతను ఎవరో కూడా నాకు తెలీదు వదిన అని శ్రీవల్లి ఏడుస్తూ దాత్రికి చెప్తూ ఉంటుంది. అలా వేడివేడిగా అట్ల కాడని కాల్చేసి వెంటనే వైజయంతి హాల్లోకి వచ్చి దాత్రితో మాట్లాడుతున్న శ్రీవల్లిని పక్కకు లాగి, నీకు ప్రేమ కావాల్సి వచ్చిందే ప్రేమ అంటూ వెంటనే ఆ అట్లకాడిని శ్రీవల్లి చేతిపై పెట్టేస్తుంది. అయితే శ్రీవల్లి అమ్మా అని అరుస్తూ ఉంటుంది. అయితే తల తిప్పి చూడగా కేదార్ వచ్చి శ్రీవల్లి చేతికి తన చేతిని అడ్డుపెట్టి ఆ వాతని కాస్త తాను భరిస్తూ ఉంటాడు. ఇక దాత్రి శ్రీవల్లి అని అరుస్తూ కేదార్కి ఆ వాత పడడంతో చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. వైజయంతి అయితే కేదార్ అలా తన చేతిని అడ్డు పెట్టినందుకు చాలా షాకింగ్గా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. కౌశికి, సుధాకర్ కూడా కేదార్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి కేదార్ చేయి కాల్చిన వైజయంతికి దాత్రి ఏ విధంగా బుద్ధి చెప్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.